నిగారింపుల నవ్వుతో సఖిని ప్రేమపూర్వకంగా తన బాహువులను చాపి దగ్గరకు తీసుకోవటమంటే ఆ ఇష్టసఖికే తెలుస్తుంది. ఆ సంకేత భాష అదొక విశిష్ట కానుక, తనలోని ఆనందానికి ప్రియమైన అభినందన సూచిక. ఆ సమయం కాలాన్ని హిట్టే కరిగించేంత ప్రేమవాహిక, మౌన మధురిమల వీచిక. భావ వ్యక్తీకరణకు ఐక్యమైపోయే ఆ క్షణంలో కౌగిలింత కారుణ్యంతో గుబాళిస్తుంది.
ఆ అపురూప స్పర్శ మౌన పరామర్శల మేనుకలేకే కౌగిలి. ఇది ఆ పాదమస్తకాన్ని పులకిస్తూ చిలింపజేసే ఆమె హృదయ లావణ్య నైపుణ్యాలు గంభీరమైన వ్యక్తిత్వానికి నిదర్శనాలు.
ఆశ్చర్యాన్ని ప్రోత్సాహాన్ని కలిగించే ఈ ఘటన ఇరువురి తలపుల అన్వేషణల గురించి మనసులు గుర్తించినంత మేర జ్ఞాపకాలు గుబాళిస్తాయి, విరబూస్తాయి. పరస్పర ప్రశంసలు, సిగ్గుల వెన్నెలలు వెల్లివిరుస్తాయి. ప్రతి క్షణం ఈశ్వర కటాక్షంగా భావిస్తూ స్వచ్ఛమైన విశ్వాసంతో, నమ్మకంతో దాపరికం లేని హృదయ భాషణమే అది. కొత్త కొత్త ఆశలకు అంకురార్పణలు కూడా చిగురుస్తాయి.
ఆ క్షణం ఆ కౌగిలింతలో ఏర్పడిన అనూహ్య నిశ్శబ్ద వాతావరణం ఇరువురి మౌన స్వరూప స్వభావాన్ని పూర్తిగా ఆకళింపు చేసుకోవటమే విశేషం. రంగురంగుల కలల వానలో తడుస్తున్న చిలిపి అల్లరై తోస్తుంది. చెమ్మగిల్లిన సఖి కళ్ళు బ్రతుకులోని తీయదనాన్ని ఆవిష్కరిస్తాయి.
पन्ना की तमन्ना है कि हीरा मुझे मिल जाए।
యద్భావం తద్భవతి అంటే మనస్సులు దేనితో నింపబడి ఉంటాయో అవి ఇరువురి ప్రవర్తనపై ప్రభావం చూపిస్తాయి అనేది సత్యం. మనస్సుల్లోని మనోబలాన్ని, సంకల్పశక్తిని పెంచేదే ఈ తత్వం. అదే
కౌగిలి.
किसी की मद भरी आंखों में खो चुका।